హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే గంగవ్వ కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటుంది. అలేఖ్య స్టైల్గా ఫోన్ చూస్తూ కూర్చొని ఉంటుంది. ఫోన్ చూస్తున్న అలేఖ్యని గంగవ్వ వెటకారంగా చూస్తూ వెక్కిరిస్తుంది. అస్తమానం ఆ ఫోన్లో తలకాయ పెట్టకపోతే వచ్చి కూరల్లో సహాయం చేయొచ్చు కదా అని గంగవ్వ అంటుంది. నా తలకాయ నా ఇష్టం, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటా, వంట చేస్తే చెయ్యి లేకుంటే మానేయ్ అంటుంది అలేఖ్య. నీ నోట్లో నోరు పెట్టు పెట్టుడు కంటే నాలుగు నిప్పులు నా నోట్లో వేసుకోవడం మంచిదే అని గంగవ్వ అంటుంది. నాలుగో కా నాలుగు కాకపోతే నలభై వేసుకో అంటుంది వెటకారంగా అలేఖ్య. ఎందుకు నన్ను తగలబెడదామనా అని గంగవ్వ అంటుంది. కాదు, నువ్వు తిట్లతో నన్ను తగలబెడుతున్నావు కదా అని అలేఖ్య అంటుంది. హా, వండితే తింటావు గాని వంటల్లో మాత్రం సహాయం చెయ్యవు అంతేగా అంటుంది గంగవ్వ. ఒసేయ్ ముసలి, వండితే వండుకో లేకపోతే మానేయ్, నాకు ఆకలి వేస్తే ఏం తినాలో ఎలా తినాలో నాకు తెలుసు అని అలేఖ్య అంటుంది. ఇంకేముంది, వాణ్ణి తింటావు అంతేగా, పులికి మేకపిల్ల దొరికినట్టు వాడు నీకు భలే దొరికాడే నా తల్లి అని గంగవ్వ అంటుంది. అలేఖ్య గంగవ్వ వైపు కోపంగా చూస్తూ, ఇల్లే ఒక దరిద్రం అనుకుంటే ఇదొక దరిద్రం అని గంగవ్వను చూస్తూ అంటుంది అలేఖ్య. నా మనసులో ఉన్న మాటే చెప్పావు అని గంగవ్వ అంటే, నీతో మాట్లాడడమే అనవసరం అని అలేఖ్య చిన్నగా గొనుక్కుంటుంది. ఈ మాటల కోసమే కాసుకొని కూర్చున్నాను పోవే అని గంగవ్వ అంటూ ఉంటే అప్పుడే సీను వస్తాడు. చిలకమ్మ ఇదిగో నీకు పండ్లు తీసుకొచ్చాను తిను అని సీను అంటాడు. అవసరం లేదు, నువ్వు మీ గంగి తినండి అంటుంది అలేఖ్య. ఇంకా సీను గంగవ్వ దగ్గరకు వచ్చి, ఏమన్నావే చిలకమ్మ అంత ఘోరంగా కోపంగా ఉంది అని సీను అడుగుతాడు. గంగవ్వ కోపంగా, నీ పెళ్ళాం ఊసు నా కాడ ఎత్తమాకు, కూడా గట్టిగా అవుతాయి, నీకు కూడా గట్టిగా అవుతాయి చెప్తున్నాను అని గంగవ్వ అంటుంది. మళ్ళీ లొల్లి పెట్టుకున్నావా ఏంది అని సీను అడుగుతాడు గంగవ్వని. హా, నాకు అదొక్కటే పని అని గంగవ్వ అంటే, అట్లా కాదు అంటూ అంటుంటాడు సీను. పోరా అంటుంది గంగవ్వ. సర్లే ఏం వండుతున్నావు అని సీను అడుగుతాడు. హా, అన్నం ఉడుకుతోంది అని గంగవ్వ అంటే, అది కనిపిస్తూనే ఉంది కదా, కూర ఏం వండుతున్నావని అడుగుతున్నాను అంటాడు సీను. ఇంకా గంగవ్వ ఒక బెండకాయని చూపిస్తూ బెండకాయ పులుసు అంటుంది. బెండకాయ పులుసు వంకాయ పులుసు ఏంది ఈ కూరలు అంటాడు సీను. హా, నాకు అవి వచ్చే అవే వచ్చురా అంటుంది గంగవ్వ. నీ వంటలు తిని తిని నాకు నాలుక చచ్చిపోయిందే, నాకే ఇట్లా ఉంటే నా పెళ్ళానికి ఎట్లుంటుంది అని సీను అంటాడు. ఓ యబ్బో వచ్చిండు, పెళ్ళామంటే ఎంత ప్రేమరా నీకు, సిగ్గులేనోడా. నాకెందుకే సిగ్గు అంటాడు సీను. అయితే నీ పెళ్ళానికి నువ్వే వండుకోరా అని గంగవ్వ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వండుతానే, వండి చూపెడతాను చూడు చిలకమ్మ, నువ్వు బువ్వ తినేకి తయారుగా ఉండు, నీకెంతో ఇష్టమైన గుడ్ల కూర చేస్తా అంటూ సీను వంట చేస్తాడు. ఇంకా ప్లేట్లో అన్నం గుడ్డు కూర పెట్టుకొని గంగికి అలేఖ్యకి ఇస్తాడు. గంగవ్వ ప్లేట్ తీసుకొని స్మెల్ చూసి, ఏందిరా ఇది, వంట చేసినావా విందు చేసినావా అని గంగవ్వ అంటుంది. హౌ మళ్ళా బండసీను అంటే అట్లుంటాది మరి అని సీను అంటాడు. అబ్బబ్బా ఏం వండినావురా, ఏందిరా ఈ అన్యాయం, నేను వంట చేస్తుంటే ఏనాడైనా నాకు సహాయం చేయడానికి వచ్చినావా? ఇప్పుడేందిరా నీ పెళ్ళానికి వంట చేసినావు, మళ్ళా మామూలుగా వండినావా, చాలా కమ్మగా వండినావు, నీలో ఇంత గొప్ప వంటగాడు ఉన్నాడని నాకు ఇప్పుడే సమజయిందిరా, అబ్బా అదరగొట్టినావు పోరా అని గంగవ్వ లొట్టలు వేసుకుంటూ తింటుంది. ఇంకా సీను పొంగిపోయి thanks Gangi, చిలకమ్మ నువ్వు కూడా తిని ఎట్లుందో చెప్పు అంటాడు సీను. ఇంకా అలేఖ్య ప్లేట్ తీసుకొని తిని ముఖం అదో రకంగా పెట్టి ఛీ దరిద్రంగా ఉంది అని ప్లేట్ కింద పెట్టేస్తుంది అలేఖ్య. ఆ నాకు తెలిసే నువ్వు ఈ మాట అంటావని, నువ్వు మనిషివైతేగా తినేది వంట బట్టనేకి అని గంగవ్వ అంటుంది. అంటూ ఉంటే గంగి అని అడ్డుపడతాడు సీను. నా వల్ల కాదురా, నేను బయటికి పోయి తింటాను అని గంగవ్వ ప్లేట్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. నాకు నచ్చలేదంటే ఎందుకు ముసల్ది కాకిలా అరుస్తుంది, ఛీ అంటూ అలేఖ్య కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇద్దరూ పిల్లి ఎలుకలాగా తయారైనారు. ఒసై గంగి అనుకుంటూ సీను గంగవ్వ దగ్గరికి బయటికి వెళ్తాడు. ఇదిగో వస్తున్నా ఆగు, నీ పని చేస్తా, ఏందే ఇది అని అడుగుతాడు సీను. ఒరేయ్ సన్యాసి, మంచిగా ఉన్న వంటని మంచిగా లేదన్నది అంటే నువ్వంటే ఇష్టం లేదురా దానికి అని గంగవ్వ అంటూ ఉండగా లోపల నుంచి చప్పుడు వినిపిస్తుంది సీనుకి. సీను తల తిప్పి చూస్తాడు. పక్కన పెట్టిన ప్లేట్ని తీసుకొని అలేఖ్య తింటూ ఉంటుంది. సీను ఆశ్చర్యంగా చూస్తాడు నోరు వెళ్ళబెట్టుకొని. ఒసేయ్ గంగి ఏందిరా అని కసురుకుంటుంది గంగవ్వ. చిలకమ్మ కంచం తీసుకొని బువ్వ తింటోంది అని సీను చెప్తే హా అని ఆశ్చర్యంగా చూస్తుంది గంగవ్వ కూడా. లొట్టలేసుకుంటూ మరీ తింటూ ఉంటుంది అలేఖ్య. హూ మరి ఏం చేస్తుంది, కడుపు మండుతున్నట్టుంది, నీ మీద ప్రేమతో కాదు అంటుంది గంగి.
ఇయాల భువని దగ్గరికి తీసుకున్నట్టు నన్ను కూడా రేపు దగ్గరికి తీసుకుంటుంది అని సీను అంటాడు. ఒరేయ్ నీకు చాలా ఆశలున్నాయిరా అని గంగి అంటే, హేయ్ ఊరుకోవే అని సీను అంటాడు. దాని మీద నీకు కోపం లేదా అని గంగి అడిగితే, కోపం ఎందుకు, నేను వంట చేయడం వల్ల ఏది ఇష్టమో ఎరుకైంది అని సీను చెప్తాడు. నువ్వు అది కలవాలనే రా నా కోరిక కూడా, కానీ నువ్వైతే అది నిప్పురా, చిటపటలాడుతూ ఉంది. హా నేను చిలకమ్మని మార్చుకుంటానే అని సీను అంటే నీ కర్మ అన్నట్టు తలకాయ కొట్టుకుంటుంది గంగి. ఇకపోతే ఆనంది శ్రీతన్కి రాఖీ కట్టడానికి తనే స్వయంగా రాఖీ తయారు చేస్తూ ఉంటుంది. పూజ గదిలో కూర్చొని శివుని ప్రతిమ గల రాఖీని తయారు చేస్తూ ఉంటుంది ఎంతో శ్రద్ధగా. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిత్య చూసి ఆనంది దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఏంటి మేడం గారు ఏదో చేస్తున్నారు అని అడుగుతాడు ఆదిత్య. అప్పుడే అటుగా వెళ్తున్న జీవన వీళ్ళిద్దరిని చూస్తుంది. రేపు రాఖీ పండగ కదా, శ్రీతన్కి కట్టనీకి స్పెషల్గా రాఖీ రెడీ చేస్తున్నా అంటూ ఆదిత్యకి రాఖీ చూపిస్తుంది ఆనంది. నువ్వు స్పెషల్గా రాఖీ రెడీ చేస్తే నేను నీ ముందు ఫుల్ ఫూల్ అవ్వాలా అని జీవన మనసులో అనుకుంటుంది. ఇంకా ఆదిత్య ఇదేంది ఇది వెరైటీగా ఉంది అని అడుగుతాడు రాఖీని చూసి. రాఖీ అంటే ఏంది అని ఆనంది అడుగుతుంది ఆదిత్యని. నాకు రాఖీ ఎవరు కట్టలేదు, అందుకే దీని గురించి నాకు పెద్దగా తెలియదు. కాకపోతే అన్నా చెల్లెలు మాత్రం కట్టుకుంటారని మాత్రం నాకు తెలుసు అని ఆదిత్య అంటాడు. రక్షాబంధనం అంటే ఒక అన్నయ్యకి ఒక చెల్లి కానీ ఒక అక్క ఒక తమ్ముడికి కానీ నీకేదైనా సమస్య వస్తే నీకండగా మేమున్నాము అని చెప్పే ధైర్యమే ఈ రాఖీ. నాలుగు దారాలు ముడివేస్తే అది రాఖీ అవ్వదు ఆదిత్య గారు, అవతలి వాలి యోగక్షేమాలు కోరుకుంటున్నా అని తెలియజేసేది ఈ ప్రతిమ రాఖీ. అందుకే శివయ్య గుడిలో అభిషేకం చేయించి పూజలో పెట్టిన రక్షతో నేను ఈ రాఖీ చేస్తున్నాను. ఈ రాఖీ తమ్ముడికి కడితే వాడికి నా బ్లెస్సింగ్స్ కాదు శివయ్య బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అని ఆనంది చెప్తూ ఉంటే ఆదిత్య క్లాప్స్ కొడతాడు. వెల్డన్ ఆనంది అంటాడు. ఈ రాఖీ గురించి ఎంత బాగా చెప్పావు, నీ మాటలు ఎంత ప్యూరిటీగా ఉంటాయో ఈ రాఖీ కూడా అంతే ప్యూరిటీగా ఉంది. దేనికైనా ఒక ఎడ్జ్ ఉంటుంది, కానీ నువ్వు చూపించే ప్రేమకు అవధులు ఉండవు. మనుషుల్ని నిజాయితీగా ప్రేమించడం నిన్ను చూసి నేర్చుకోవాలి ఆనంది అంటాడు ఆదిత్య. ప్లీజ్ ఆదిత్య గారు, రాఖీ చేస్తుంటే మీరు నన్ను మాటలతోనే మోస్తున్నారు.
అని ఆనంది అంటే, నేనన్నీ చెప్పేవన్నీ నిజాలే ఆనంది, కావాలంటే ఎవరినైనా అడుగు అంటాడు ఆదిత్య. నిజమే బావగారు, మీరు చెప్పేవన్నీ నిజాలే. ఈ ఆనంది ఉండగా నాకెక్కడ వాల్యూ ఉండదు. ఇది మాత్రం అతి పెద్ద నిజం. దీన్ని ఎలాగైనా శ్రీతన్కి రాఖీ కట్టకుండా ఆపాలి అని జీవన కన్నింగా ఆలోచిస్తుంది. ఇంకా తర్వాత శశికాంత్ సునందని చూసి నిద్రపోతున్నట్టు నటిస్తూ బెడ్ పైన పడుకుంటాడు. ఇక సునంద ఏమండి ఏమండి అని నిద్ర లేపుతుంది. ఆఫీస్కి వెళ్ళండి అంటే ఇంకా రెడీ అవ్వలేదు ఏంటి అని సునంద అడుగుతుంది. సునంద, ఈరోజు నేను ఎక్కడికి రాలేను అంటాడు శశికాంత్. ఎందుకని అడుగుతుంది సునంద. కాస్త తలనొప్పిగా ఉంది. ఏం ఏంట్రా తలనొప్పి వస్తోంది అని అనుకునేలోపు ఈ కుడి చెయ్యి లాగుతున్నట్టు ఉంది అనుకునేలోపు కాళ్ళు పీకేస్తున్నాయి. సరే కాళ్ళకేమైంది అనుకునేలోపు కాస్త నీరసంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడే నాకు అర్థమైంది ఈరోజు నాకు కాస్త రెస్ట్ కావాలని అని చెప్తాడు శశికాంత్. సరే రెస్ట్ తీసుకోండి, మీకు నేను కాఫీ తీసుకొస్తాను అంటుంది సునంద. అబ్బా, నాకు పద్యాలు రాసే అలవాటు ఉంటే సునంద, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని రాసినట్టే భార్య నందు నా భార్య వేరయ్యా అని రాసేవాణ్ణి అని శశికాంత్ అంటే, ఏంటి కాఫీ తెస్తానన్న అందుకే అని సునంద అంటే, అబ్బా నీ గొప్పతనం నీకు తెలియదు సునంద అంటాడు శశికాంత్. మీకైనా తెలుసు కదా, సంతోషం ఉండండి అంటూ వెళ్ళిపోతుంది సునంద. అమ్మా నా ప్లాన్ని సునంద కనిపెట్టలేదు, ఎస్ ఎస్ అనుకుంటూ డ్యాన్స్ చేస్తాడు శశికాంత్. ఇక ఆనంది పాయసం చేస్తూ ఉంటుంది చాలా సంతోషంగా. సునంద కిచెన్లోకి వచ్చి చూస్తుంది. ఆనంది ఏం చేస్తున్నావు అని. ఏంటి ఆనంది ఏం చేస్తున్నావు, వాసన గుమగుమలాడిపోతోంది అని సునంద అడుగుతుంది. రాఖీ కట్టనీకి జ్యోతమ్మ ఇంటికి పోతున్నాం కదా అత్తయ్య గారు, శ్రీతన్ కోసం పాయసం చేస్తున్నా అంటుంది ఆనంది. ఓ మరిచిపోయాను, ఈరోజు రాఖీ పండగ కదా. అమ్మా శ్రీపతి ఇవన్నీ డ్రామాలు అని శ్రీ శశికాంత్ని గుర్తు చేసుకొని మనసులో అనుకుంటుంది సునంద. ఇప్పుడే వస్తానుండు ఆనంది అని శశికాంత్ దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి అత్తయ్య గారు ఎందుకు వచ్చినట్టు ఎందుకు పోతున్నట్టు అని ఆనంది అనుకుంటుంది. శశికాంత్ హుషారుగా పాటలు పాడుకుంటూ ఉంటాడు. ఏంటి సునంద కాఫీ ఏదో తెస్తానన్నావు ఓయ్ అని అడుగుతాడు శశికాంత్. నా చేతిలో ఉంది అండి, కనిపించడం లేదా అంటుంది సునంద. కనిపించడం లేదు అంటాడు శశికాంత్. పాపం నీ కన్నులకు కూడా ఏదో అయినట్టు ఉందండి, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అంటుంది సునంద. సునంద నిజంగా నీ చేతిలో కాఫీ లేదు సునంద, ఉంటే నాకు కనిపించదా ఏంటి అంటాడు శశికాంత్. ఒంట్లో లేని నీరసాన్ని మాటల్లో మీరు చూపించగలిగినప్పుడు చేతిలో లేని కాఫీని నేను చూపించలేనా అంటుంది సునంద.
లేకపోవడం ఏంటి సునంద, చాలా నీరసంగా ఉంది అంటూ నటిస్తాడు శశికాంత్. ముందు మీరు లేవండి, పదండి. ఎక్కడికి అంటూ ఉంటాడు శశికాంత్. ఆఫీస్కి అంటుంది. ఆఫీస్ ఆఫీస్కా? నేను వెళ్ళను. ఎందుకు? ఈరోజు రాఖీ పండగ, నేనేదో ఆలోచనలో ఉండి మర్చిపోయాను. లేదంటే ముందుగానే తయారయ్యి ఉండేదాన్ని. రాఖీ పండక్కి నన్ను తయారవ్వడమేముంది, దానికి దీనికి సంబంధం ఏముంది సునంద అంటాడు శశికాంత్. సంబంధం ఏందో ఆఫీస్కి వెళ్ళాక చెప్తాను అంటుంది సునంద. శశికాంత్ అయోమయంగా ఫేస్ పెట్టి నాకేం అర్థం కావడం లేదు సునంద అంటాడు. శశికాంత్ అకౌంటెంట్ సెక్షన్కి వెళ్ళారంటే ఎంతకీ రారే, ఏంట్రా అని ఆరా తీస్తే అకౌంటెంట్ రుక్మిణి వాళ్ళ అసిస్టెంట్ ప్రియా దగ్గరే ఆగిపోతారంట కదా, వాళ్ళ మాటలు మీకు తేనె జల్లుల్లా ఉన్నాయి. అందుకే తీసుకెళ్ళి వాళ్ళతో రాఖీ కట్టించేస్తా, అన్నా చెల్లెల్లాగా హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అని సునంద అంటే, ఇది అన్యాయం సునంద, నాకంటూ ఉన్న ఒకే ఒక రిలీఫ్ ఆ అకౌంటెంట్ సెక్షనే, ఆ వాతావరణం కూడా చెడగొట్టేస్తానంటే అని శశికాంత్ అంటాడు. అంటే మీరు వాళ్ళతో సరసాలు ఆడుతున్నారని ఒప్పుకుంటు ఒప్పుకుంటారా అని సునంద అడుగుతుంది. అయ్యో సునంద, నేను ఎలాంటి వాడినో నీకు తెలియదా అని శశికాంత్ అంటే, తెలుసు కాబట్టి జాగ్రత్త పడుతున్నానండి అని సునంద అంటుంది. ఇది మరీ అన్యాయం సునంద, ఏదో ఆడ మగ మాట్లాడుకుంటే తప్ప తప్ప అది తప్పు ఎలా అవుతుంది అని శశికాంత్ అంటాడు. రాఖీ కట్టిన తర్వాత కూడా మీరు నవ్వుతూ మాట్లాడుకోవచ్చు అని సునంద అంటుంది. నేను రుక్మిణి అయితే రాఖీ కట్టను అని శశికాంత్ అంటూ ఉంటే అక్కడికి ఆదిత్య వస్తాడు. కట్టాల్సిందే అంటాడు ఆదిత్య. చైతన్య కూడా వచ్చి నేను కూడా అదే చెప్తాను మామ్, డాడీని తీసుకెళ్ళి రాఖీ కట్టించాల్సిందే అని అంటాడు. ఇంకా శశికాంత్ రే రే నీకు నేనేం అన్యాయం చేశానురా అంటాడు శశికాంత్. నానా రాఖీ ఎందుకు కట్టరు చెప్పండి అని ఆదిత్య అడిగితే, రుక్మిణి వాళ్ళ హస్బెండ్ నాకు బాగా తెలుసురా, ఆయన మర్యాద గల మనిషి, నన్ను అన్నయ్య అని పిలుస్తాడు. ఆయన ఆయన అన్నయ్య అంటే రుక్మిణి నాకేమవుతుందో చెప్పు అంటాడు శశికాంత్. మరదలు అవుతుంది అని ఆదిత్య అంటాడు. అది మరదలతో ఎవరైనా రాఖీ కట్టించుకుంటారా అని శశికాంత్ అంటాడు. ఎందుకే ఇందుకే రా మీ డాడీకి రాఖీ కట్టించాలని అనింది. ఏమండి పదండి, మీరు ఈ అవతారాన్ని మార్చుకొని రెడీ అవుతే ఆఫీస్కి వెళ్దాం. ఈ రోజు నుండి రుక్మిణి బావగారు అని కాకుండా అన్నయ్య అని పిలుస్తుంది. కావాలంటే వాళ్ళ హస్బెండ్ బావగారు అని పిలుస్తారు అని చెప్తుంది Sunanda. Sunanda this is too much, ఏదైనా నాకు సపోర్ట్ చేయండిరా అని శశికాంత్ అంటాడు.
నేను ఎప్పుడు న్యాయానికి సపోర్ట్ చేస్తాను నాన్న అంటాడు ఆదిత్య. రే నా వైపే న్యాయం ఉందిరా, నన్ను కాస్త అర్థం చేసుకోండిరా ప్లీజ్ రా అని శశికాంత్ అంటూ ఉంటే ఆదిత్య చైతన్య పగలబడి నవ్వుతారు. అమ్మ నాన్న పిలుపుకి మరదలని పిలిచినా ఆవిడ బావగారని పిలిచినా నీ భర్త శ్రీరాముడే అని ఆదిత్య చెప్తాడు. నాన్నలాంటి మంచి భర్త నీకు దొరకడం నీ అదృష్టం, నీలాంటి మంచి భార్య దొరకడం నాన్న అదృష్టం, మీరిద్దరూ కూడా వెరీ లక్కీ అంటాడు ఆదిత్య. మీరెప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి డాడ్ అని చైతన్య అంటాడు. సరదాగా సాగిపోతుంది. తర్వాత హా ఇప్పుడు చెప్పు సునంద, ఆఫీస్కి వెళ్ళాలా, పదండి వెళ్దాం అంటుంది. సునంద నువ్వు మళ్ళీ మొదటికి వచ్చావా అంటాడు శశికాంత్. సునంద నవ్వుకుంటుంది. ఇంకా ఆనంది ఒక కప్పులో పాయసం తీస్తూ ఉంటుంది దేవునికి పెట్టడానికి. ఆనంది దగ్గరికి జీవన వచ్చి ఆనంది పాయసం చేయడం అయిపోయిందా అని అడుగుతుంది జీవన. హా అయిపోయింది జీవన, ఇది దేవునికి తాన పెట్టేసి మనం టెన్ మినిట్స్లో బయలుదేరదాం అని ఆనంది అంటే, ఏంది నువ్వు నాతో వస్తున్నావా అంటుంది జీవన. అదేంటి జ్యోతమ్మ ఇద్దరిని కలిసే రమ్మంది కదా, పోనీ నీకేదైనా అర్జెంట్ పని ఉంటే అది చూసుకొని అక్కడికి వచ్చేసేయ్, ఇద్దరం అక్కడ కలుసుకుందాం అంటుంది ఆనంది. నువ్వే వెళ్ళు ఆనంది, నేను రావటం లేదు అంటుంది జీవన. అదేంటి అని అడుగుతుంది ఆనంది. ఏం లేదు నువ్వే వెళ్ళు, వెళ్ళి శ్రీతన్కి రాఖీ కట్టు అంటుంది జీవన. ఏమైంది జీవన? జీవన కదా ఇద్దరం కలిసిపోదాం అనుకున్నాం కదా అని అంటుంది ఆనంది. నేను అనుకోలేదు, నువ్వు అన్నావు. మా అమ్మ రమ్మంది, కానీ నువ్వు నాతో రావటం నాకు ఇష్టం లేదు అంటుంది జీవన. జీవన నేనేం చేసినా అని అడుగుతుంది ఆనంది. నువ్వేం చెయ్యవు ఆనంది, కానీ నీ ప్రేమతో అందరినీ నాకు దూరం చేస్తున్నావు అని జీవన అంటే, నేను నీకు దూరం చేసినానా నా అని ఆనంది అడుగుతుంది. అవును, మా అమ్మకి నాకంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే నీ ప్రేమ నా ప్రేమ కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. సరే అమ్మని నాకు దూరం చేసావు, కనీసం మా నాన్న దగ్గరైనా నాకు వాల్యూ ఉంటుంది అనుకునేదాన్ని, కానీ నాకు ఆశ కూడా లేకుండా చేసావు. మా ఇంట్లో మా చిన్న గ్రాని తప్ప అందరూ నిన్నే సపోర్ట్ చేస్తారు. ఎందుకు అందరి మీద నువ్వు చూపించే ప్రేమ వల్ల. అది నీకు అస్త్రం అయ్యుండొచ్చు, కానీ నాకు మాత్రం నా కుటుంబాన్ని నాకు దూరం చేస్తున్నట్టుంది అని జీవన అంటుంది. అరే ఏం మాట్లాడుతున్నావు జీవన, నేను అందరినీ నీకెందుకు దూరం చేస్తాను?
నా లెక్కనే నువ్వు అందరితో ప్రేమగా ఉండు అని ఆనంది అంటే, అలా నేనెందుకు ఉండాలి? నన్ను జీవనగా ఆ ఇంటికి పంపించింది నువ్వే కదా. నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చావు. ఇచ్చిన దానివి ఇచ్చినట్టే ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు దూరం చేస్తావు అని జీవన అంటుంది. నేను దూరం చేయడం ఏంటి జీవన? నువ్వు తప్పులు చేసి అందరి ముంగట దోషులెక్క నిలబడతావు. నువ్వే అందరికీ దూరం అవుతున్నావు అని ఆనంది అంటే, మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టు. నేను నిన్ను ఒక విషయం అడుగుతున్నాను, సమాధానం చెప్పు. నువ్వు నిజంగానే నాకు జీవన పేరు ఇచ్చావా లేదా నాతో పాటు నువ్వు కూడా ఉండడానికి నన్ను వాడుకుంటున్నావా అని జీవన అంటూ ఉంటే, జీవన అని ఆనంది అంటుంది. సారీ ఆనంది, నాకు ఈ జీవన అనే పేరు వద్దు, ఆ ఫ్యామిలీ కూడా వద్దు, అన్నీ నువ్వే తీసుకో అని జీవన అంటుంది. మతి లేకుండా మాట్లాడకు జీవన, ఈడ ఎవరైనా ఈ మాట విన్నారంటే మంచిగా ఉండదు అంటుంది ఆనంది. నన్ను ఏం చేయమంటావు అని అడుగుతుంది జీవన. ఇప్పుడు నీ బాధ ఏంటి అని ఆనంది అంటే, నా బాధ ఏంటో చెప్తాను విను. చాలా రోజుల తర్వాత వస్తున్నాడు. ఇప్పుడు వెళ్ళి నేను రాఖీ కడితే వాడికి నా మీద ప్రేమ ఉంటుంది. అది నువ్వు నాతో పాటు వస్తే నన్ను నిన్ను ఒకేలాగా చూస్తాడు. లేదంటే నాకంటే ఎక్కువగా నిన్నే చూస్తారు. అప్పుడు నేను బాధపడనా? నేను బాధపడితే మా అమ్మ బాధపడదా? ఈ జ్యోతమ్మ సంతోషంగా ఉండాలంటే కూతురు హ్యాపీగా లేకపోతే మీ జ్యోతమ్మ ఎలా హ్యాపీగా ఉంటుంది? నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు నాతో మా ఇంటికి రాకూడదు అని జీవన అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన చైతన్య జీవన మాటలు వింటాడు. ఆనంది చాలా బాధపడుతుంది జీవన మాటలకి. నువ్వు శ్రీతన్కి రాఖీ కట్టకూడదు, నువ్వు వస్తే నేను రాను కుట్టి, నేను వెళ్ళకపోతే మా అమ్మ నాన్న బాధపడతారు. ఈ విషయం తెలిస్తే మా తాత నానమ్మ కూడా బాధపడతారు. అంటే నీ సంతోషం కోసం, కేవలం నీ సంతోషం కోసం ఇంతమందిని బాధ పెడతావా? నువ్వు నిజంగా నా కుటుంబం మేలు కోరుకునే మనిషివైతే ఈరోజు శ్రీతన్కి రాఖీ కట్టడానికి నువ్వు రాకూడదు అని జీవన అంటుంది. అది విన్న చైతన్య జీవన దగ్గరికి రాబోతాడు. కానీ ఆగిపోయి, ఇప్పుడు నేను వదిన దగ్గర ఈ పని చెప్తే మనిద్దరి మధ్య జరుగుతున్న విషయం వదిన, ఈ నిర్ణయం వదినకే వదిలేయాలి అని చైతన్య అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను వెళ్తాను, మా అమ్మ నీ గురించి తప్పకుండా నన్ను అడుగుతుంది. కుట్టి వెనకే వస్తోంది అని నేను చెప్తాను. కానీ నువ్వు రాకూడదు, లేదా వేరే ఏదైనా కారణం చెప్తాను. నువ్వు ఏదైనా కారణం చెప్పు, అది నీ ఇష్టం. కానీ నువ్వు మాత్రం రాకూడదు, గుర్తుంచుకో. వస్తానంటే ముందే చెప్పు, నేను ఆగిపోతాను. ఏం చేస్తావో చెయ్యి కుట్టి అని చెప్పి వెళ్ళిపోతుంది జీవన. ఆనంది చాలా బాధపడుతూ, ఏంటిది, తమ్ముడి కోసం రాఖీ చేసి పాయసం చేసి ఎంత ఖుషిగా పోవాలి అనుకుంటే జీవన ఇప్పుడు ఇలా చేసి నేనేం చేయాలి, నా తమ్ముడికి రాఖీ కట్టనీకి పోవాలా ఆగిపోవాలనా అని ఆనంది అనుకుంటుంది. ఇంకా ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తాడు.
మన లీగల్ అడ్వైజర్ ఫుల్ బిజీగా ఉన్నారు, ఆమెను డిస్టర్బ్ చేయకండి. మీరు ఏదైనా అర్జెంట్ అనుకుంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత మెసేజ్ చేయండి, ఓకేనా అని ఫోన్ పెట్టేస్తాడు ఆదిత్య. ఆనంది జ్యోతి దగ్గరికి వెళ్లకుండా బయట కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళబోతాడు. ఇంకా ప్రోమోలో ఆనంది రాలేదని శ్రీతన్ ఆనంది దగ్గరికి వస్తాడు. శశికాంత్, సునంద, ఆదిత్య, చైతన్య కూడా ఉంటారు. ఇంకా ఆనంది తమ్ముడు ఇక్కడ కూర్చో అని శ్రీతన్ని సోఫాలో కూర్చోబెడుతుంది. బొట్టు పెట్టి హారతిస్తూ ఉంటుంది. మీ అక్క నీ కోసం శివయ్యకి అభిషేకం చేయించి ఆ పూజలో పెట్టిన రక్షతో ఆ రాఖీ తయారు చేసింది అని ఆదిత్య చెప్తాడు శ్రీతన్కి. ఇంకా ఆనంది శ్రీతన్కి రాఖీ కడుతుంది చాలా సంతోషంగా ఆనంద బాష్పాలతో. సునంద, శశికాంత్, చైతన్య, ఆదిత్య శ్రీతన్కి ఆనంది రాఖీ కట్టడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. నీకోసం ఒక గిఫ్ట్ తీసుకుని వచ్చానక్క. అక్క ఈరోజు నేను ఏమి అడిగినా కాదనకూడదు. బంగారం లాంటి మా అక్కకి ఈ బంగారు గాజులు అని శ్రీతన్ ఆనందికి బంగారు గాజులు చూపించి తనే స్వయంగా ఆనంది చేయికి తొడుగుతాడు. ఆనంది గాజులు చూసుకుంటూ రెండు చేతుల్ని చూసుకుని చాలా మురిసిపోతుంది. అప్పుడే జీవన క్లాప్స్ కొట్టుకుంటూ కోపంగా చూస్తూ వస్తుంది. ఇంకా అందరూ కూడా జీవన వైపు అలా చూస్తూ ఉంటారు, ఎందుకు అలా చేస్తూ వస్తోంది అని. జీవన మటుకు ఆనంది వైపు కోపంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.